హలో అండి, నమస్తే. Welcome back to our channel. So ఈరోజు వీడియోలో కూడా సో ఇవన్నీ డ్యామేజ్ శారీస్ అండి. డ్యామేజ్ అనేది కూడా మీకు ఎక్కడ ఏంటనేది కూడా క్లియర్గా అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. బట్ శారీస్ అయితే చాలా బాగుంటాయి, మంచి కాంబినేషన్స్ అన్నీ కూడా కాస్ట్లీ రేంజ్ శారీస్. మీకు డ్యామేజ్ ప్రోడక్ట్ కాబట్టి చాలా రీజనబుల్గా అయితే వస్తాయండి. ఇది ఫ్యాన్సీ వేర్గా చాలా బాగుంది, ఒక పట్టు చీర లుక్ అయితే వస్తుంది. లైట్ వెయిట్ వస్తుందండి శారీ కూడా. సో మంచి లైట్ వెయిట్ కాంబినేషన్లో అయితే ఉంటుంది శారీ. కలర్ కూడా ఎక్స్ట్రాడినరీ కలర్ అయితే వస్తుందండి. ఇదేమో బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది ఈ శారీకి వచ్చేసి మనకి బ్లౌజ్. ఇందులో ఏంటంటే ఇది కొంచెం జరీ అనేది ఇక్కడ చూసారా బయటకు వచ్చింది. బట్ ఇంకొక మిస్టేక్ కూడా ఉంది, చూపిస్తాను అది కూడా. ఇదిగోండి పళ్ళు కూడా హెవీగా అండ్ గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు అయితే వస్తుంది. అండ్ మిస్టేక్ కూడా ఎక్కడ అంటే మిస్టేక్ అనేది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ ఇదిగోండి మిస్టేక్ వచ్చేసి కూడా మీకు ఇక్కడ వస్తుందండి మిస్టేక్. ఇది మిస్టేక్ పార్ట్ అనమాట, ఓకేనా. శారీకి మిస్టేక్ ఇది కూడా మీకు లోపలికే వెళ్తుంది, బయటకు కనిపించే పార్ట్ కూడా కాదు. నియర్ బై కట్టు చెంగు దగ్గరకు వస్తుంది, దగ్గర దగ్గరగా మీకు కట్టు చెంగు దగ్గరకు వస్తుందండి అది వచ్చేసి ఆ పార్ట్, ఓకేనా. ఇది మిస్టేక్ అనమాట ఈ శారీలో. సో బోర్డర్ కూడా చూడండి, పెద్ద బోర్డర్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ డబల్ నైన్లో వచ్చేస్తుందండి మీకు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి థర్టీన్ డబల్ నైన్లో అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక శారీ అండి. నెక్స్ట్ అండి మరొకటి. సో ఇది కూడా వైన్ షేడ్లో మనకి ఇలా వస్తుందన్నమాట. మొత్తం గోల్డ్ జరీ అండి, వీవింగ్ కాన్సెప్ట్ అనమాట. బోర్డర్ కూడా మనకి ఇలా వస్తుంది, పెద్ద బోర్డరు. శారీ మధ్యలో అంతా కూడా ఇలాగా వీవింగ్ కాన్సెప్ట్ డిజైన్ అయితే ఇస్తున్నాడు. లైట్ వెయిట్ శారీస్ అండి. అలాగే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధమైన బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు ఈ శారీకి. అలాగే పళ్ళు అండి, పళ్ళు కాన్సెప్ట్ కూడా ఇదండి. ఇలా పళ్ళు అయితే వస్తుంది. ఇందులో అయితే మిస్టేక్ అయితే ఏమీ లేదు. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఫోర్టీన్ డబల్ నైన్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు. ప్రైస్తో కలిపి ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులో వితౌట్ డ్యామేజ్ అండి, డ్యామేజ్ ఏం లేదు. అండ్ నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ కొంచెం ఫ్యాన్సీ వేర్ లాగా వస్తాయన్నమాట శారీస్. ఇలా వస్తుంది స్ట్రైట్ లైన్, మొత్తం గోల్డ్ జరీ వీవింగ్. ఇదిగోండి ఇందులో వచ్చేసి మీకు ఇదిగోండి ఇక్కడ చిన్న డ్యామేజ్ అయితే ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకొక డ్యామేజ్ అయితే ఉంది, చిన్న చిన్నవి అనమాట. అండ్ ఇంకా ఎక్కడైనా ఉందేమో కూడా ఒక్కసారి క్లియర్గా చూద్దాము. ఇదిగోండి ఇక్కడ ఉంది, దీనికి వచ్చేసి ఇంకొక చోట ఇక్కడ ఉందన్నమాట మిస్టేక్. సో ఇది మిస్టేక్ అండి ఈ శారీలో, చూసారు కదా. సో చూసుకొని క్లియర్గా వీడియో అనేది పర్ఫెక్ట్గా చూసుకోండి. No return, no exchanges. And ఇదేమో బ్లౌజ్ వస్తుంది, గ్రాండ్గా ఉండేటువంటి బ్లౌజ్ అయితే ఇస్తున్నాడు. అండ్ పళ్ళు కూడా సేమ్ అనమాట. మనకి బ్లౌజు పళ్ళు అనేది చాలా హెవీగా అండ్ గ్రాండ్గా అయితే ఇస్తున్నాడండి. జస్ట్ ఓన్లీ ట్వెల్వ్ డబల్ నైన్లో వచ్చేస్తుంది ఇది. ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి నచ్చింది. అండ్ నెక్స్ట్ అండి మరొకటి, ఇది కూడా మనకి మట్కా టస్సర్ వస్తుంది, పైతానీ బోర్డర్ స్టైల్ అనమాట డిజైన్. పైన బోర్డర్ కూడా ఇలా అయితే ఇస్తున్నాడు. సో ఫుల్ షైనింగ్ అయితే ఉంటుందండి. మెటీరియల్ వచ్చేసి ఫాలింగ్ అండ్ లైట్ వెయిట్ వస్తుంది శారీ. బోర్డర్ వచ్చేసి ఇలా అయితే ఇస్తున్నాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ ఇలా అయితే వస్తుంది. అండ్ పళ్ళు కాన్సెప్ట్, పళ్ళు కూడా మనకి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. ఇందులో కూడా మనకి మిస్టేక్ అయితే ఇదిగోండి మిస్టేక్ ఇది మిస్టేక్ పార్ట్ అనమాట ఈ శారీకి వచ్చేసి. చూసారు కదా. సో ఇది మిస్టేక్ అండి, ఇందులో వచ్చేసి మిస్టేక్ అయితే ఇది. సో ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇది కూడా మీకు జస్ట్ ఓన్లీ ట్వెల్వ్ డబల్ నైన్కే వచ్చేస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి twelve double nine. And next one అండి, మరొక బ్యూటిఫుల్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో శారీ వైజ్గా మీకు సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ప్యాటర్న్. ఇలా బోర్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా అయితే వస్తుందండి. ఫ్లెక్సిబుల్ అండి శారీ వచ్చేసి కూడా మనకి ఫ్లెక్సిబుల్ అయితే ఉంటుంది. ఇలా ఉంటుంది శారీ. ఓకే, అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా వస్తుంది, బోర్డర్ కూడా ఇస్తున్నాడు. అండ్ అలాగే పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. దీనిలో వచ్చేసి మనకి మిస్టేక్ అయితే కొంచెం ఎక్కువే ఉంది. ఇదిగోండి మిస్టేక్. ఓకేనా, ఇది మిస్టేక్ పార్ట్ అనమాట ఈ శారీకి. సో రిమైనింగ్ శారీ అంతా కూడా బాగుందండి. సో ప్యూర్ బెనారసీ అండి, ఇది వచ్చేసి ప్యూర్ బెనారసీ ఐటమ్ అనమాట ఈ శారీస్ అన్నీ కూడా. సో ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. కాస్ట్లీ ఐటమ్ అండి. అండ్ ట్వెల్వ్ డబల్ నైన్లో వచ్చేస్తుంది మీకు ఈ శారీ కూడా. మరొక కాంబినేషన్ అండి, ఇది కూడా మనకి పట్టు చీరలోనే లైట్ వెయిట్ స్టైల్ అనమాట. చాలా డిఫరెంట్గా ఉంది కలరు కాంబినేషన్. డార్క్ పింక్కి అండ్ గ్రీన్ కాంట్రాస్ట్ అయితే ఇస్తున్నాడు. బ్లౌజ్ మ్యాచింగ్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో. సో ఇది బ్లౌజ్ అయితే వస్తుంది ఈ శారీకి. And remaining sari colour and combination అయితే ఇలా ఉందండి. ఓకే, లైట్ వెయిట్ వస్తుంది, ఫాలింగ్ మెటీరియల్, టోటల్గా ఫాలింగ్ స్టైల్ అయితే ఉంటుంది శారీ అంతా కూడా. బట్ దీనిలో కొంచెం చిన్నది ఇక్కడే అంచు అనేది ఇక్కడ ఇక్కడ పోయింది చూడండి. సో ఈ కొంచెమేనండి ఇందులో మిస్టేక్, అదర్వైజ్ శారీ అంతా కూడా సూపర్గా ఉంది. ట్వెల్వ్ డబల్ నైన్ అయితే వస్తుంది. శారీ కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ డబల్ నైన్ అనమాట. అలాగే మరొక శారీ అండి, మట్కా టస్సర్ వస్తుంది. ఇది కూడా కలర్ వచ్చేసి మనకి ఈ కలర్ కాంబినేషన్ మొత్తం వీవింగ్ కాన్సెప్ట్ అనమాట. శారీ బోర్డర్లో డిజైన్ కానీ పళ్ళులో డిజైన్ కానీ అంతా కూడా మనకి వీవింగ్ కాన్సెప్టే వచ్చేస్తుంది. Light weight and full shining ఉండేటువంటి ఫ్యాబ్రిక్ ఇది. అండ్ ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి స్ట్రైట్ లైన్స్ ఇలా వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ వస్తుంది. అలాగే రిమైనింగ్ శారీ అంతా ఇలా ఉంది. ఇదండి ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుంది. అండ్ దీనిలో కూడా మిస్టేక్ అనేది చూద్దాము. సో ఇందులో మిస్టేక్ అనేది కూడా మనకి కట్టు చెంగు దగ్గర వచ్చిందండి. కొంచెం కట్టు చెంగు పార్ట్ దగ్గర అయితే వచ్చింది ఈ శారీ కూడా మిస్టేక్. కావాలి అనుకున్న వాళ్ళే తీసుకోండి. ఓకే, థర్టీన్ డబల్ నైన్లో వచ్చేస్తుంది. ఇదండి ప్రైజు. కట్టు చెంగు లోపలికే వెళ్ళిపోతుంది ఆ మిస్టేక్ కూడా. సో ఈ క్వాలిటీలో మీకు ఈ ప్రైజ్లో అయితే రానే రావండి ఈ శారీస్. నెక్స్ట్ వన్ అండి, మరొక కాంబినేషన్ అండి. ఇలా ఉంటుంది శారీ. ఇది బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది కూడా మట్కా టస్సర్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి మొత్తం వీవింగ్ కాన్సెప్టే. శారీ అంతా కూడా వీవింగ్ స్టైల్ అయితే ఉంటుంది. వద్దులే అది కూడా. ఇదేమో బ్లౌజ్ అండి. బ్లౌజ్ సేమ్ యాస్టీజ్. ఇందాక ఇదే ఇదే కాంబినేషన్ ఇందాక వేరే కలర్ చూసారు, ఇది బ్లూ షేడ్ వస్తుంది. ఓకే, ఈ టూ కలర్స్లో అయితే మనకి ఈ మట్కా టస్సర్లో అయితే అవైలబుల్గా ఉంది. అండ్ దీనిలో మనకి కొంచెం ఎక్కువగానే ఉంది మిస్టేక్ అనేది. ఇదిగోండి ఈ బార్ బార్కి అయితే ఇట్లా వచ్చింది మిస్టేక్.
ఇక్కడ వరకు ఉంది మిస్టేక్, మధ్యలోకి వస్తుంది అనుకుంటా మేబీ నాకు తెలిసి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి అండి. ఈ శారీ వచ్చేసి జస్ట్ ఓన్లీ లెవెన్ డబల్ నైన్కే వస్తుంది. ఇదండి కాస్ట్ వచ్చేసి. మీకు ఓకే అనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇంతవరకు ఈ స్టాక్ అయితే ఉన్నాయి.